Hi viewers, welcome back to my channel. ఈరోజు బొమ్మల రామారం దగ్గర ఈ వెంచర్లో 20 గుంటల స్థలం ఉంది. ఇక్కడ వీళ్ళు స్విమ్మింగ్ పూల్ కడదామని అనుకుంటున్నారు, కానీ వేసిన బోర్లు వాటర్ సరిగ్గా పోయట్లేదు. అందువల్ల మనల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. వచ్చి అక్కడ సర్వే చేశాము. ఆ పై భాగంలో ఒక సౌండింగ్ చేశాము, అక్కడ పాసిబిలిటీ ఉంది. ఇంకో సైటు అక్కడ మా టీం వాళ్ళు చేస్తున్నారు. ఎలా ఉంది అనే అంశాలను నేను వాళ్ళకి రిపోర్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా మీ ల్యాండ్లో గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకోవాలని అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయగలరు. 7659095430. Suman geologist.